రాజశేఖర్ రెడ్డి విగ్రహం ఏర్పాటు భూమి పూజ చేసిన మంత్రి సీదిరి అప్పలరాజు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ముందు కొబ్బరికాయలు కొట్టించండి ముందు.
ఓం శ్రీ దేవతేభ్యో నమః. వాస్తుపురుష నమస్తే భూతయాదీనర్ధ ప్రభో మద్గృహే ధనధాన్యా సమృద్ధిం కురు సర్వదా. వాస్తుదేవతేభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతి గుమ్మవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతి విశ్యేదసాదనం శ్రీ మహాగణాధిప.
విగ్రహ ప్రతిష్టకు సంబంధించి ఫౌండేషన్ మనం ఈరోజు వేసుకున్నాం. దానికి విచ్చేసినటువంటి వివిధ స్థాయి నాయకులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ రాజశేఖర్ అడుగుల విగ్రహం పెడుతున్నాం మనం. దాని కింద బేస్మెంట్ ఒక 7 అడుగులు వస్తుంది సుమారుగా. ఫౌండేషన్ ఒక 6 అడుగులు కిందకు ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న పార్క్ మాదిరి కూర్చోవడానికి వీలుగా గ్రీనరీ చుట్టూ డెవలప్ చేస్తూ ఒక చక్కనైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కల్పించడం కోసం రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పటికే ఈ ఇన్స్టిట్యూట్ కూడా doctor YSR regional research hospital, doctor YSR regional research hospital RRH అని నామకరణం చేయమని సుమారుగా ఒక 4 నెలలు కావస్తోంది. ఇది గవర్నమెంట్ కూడా రేపు ఎల్లుండో జీవో కూడా ఇవ్వబోతుంది. ఆ పేరుకి అనుగుణంగానే ఇక్కడ రాజశేఖర్ ప్రతిష్ఠించడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో పేదలు ఎవరు కూడా నాణ్యమైనటువంటి వైద్యం అందక చనిపోకూడదని కలలుగన్నటువంటి గొప్ప మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. పేదలకి అత్యున్నత స్థాయి వైద్యం అందక అనేక మంది చనిపోతున్నటువంటి పరిస్థితులు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక విప్లవాత్మకమైనటువంటి పథకాన్ని ప్రజల కోసం తీసుకొచ్చిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆరోగ్యశ్రీ. ఈరోజు ఆరోగ్యశ్రీని దేశవ్యాప్తంగా ఆయుష్మాన్ భారత్ అని పేరు మార్చుకుని రూపం మార్చుకుని ఇంప్లిమెంట్ అవుతా ఉంది. దేశవ్యాప్తంగా సామాన్యుడికి కార్పొరేట్ వైద్యం అందుబాటులో వచ్చిందంటే దానికి కారణం ఈ దేశ చరిత్రలోనే రాజశేఖర రెడ్డి గారు ప్రప్రథమని సందర్భంగా తెలియజేస్తాను.
మరి ఆయన హయాంలోనే ఈ రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కొత్తగా కట్టడం జరిగింది. శ్రీకాకుళం మెడికల్ కాలేజ్ కావచ్చు, ఒంగోలు కావచ్చు, కడప కావచ్చు, రిమ్స్ అని అప్పుడు అందుబాటులోకి తీసుకొచ్చారు. అలా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ఆయన తనయుడు ఇప్పుడు పార్లమెంటుకు ఒక మెడికల్ కాలేజ్, నాడు నేడు కింద ఉన్న ప్రతి హాస్పిటల్ రివ్యాంప్ చేయడం, విలేజ్ హెల్త్ క్లినిక్స్ కొత్తగా చెప్పుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి నాణ్యమైనటువంటి వైద్యం either in government infrastructure or by private infrastructure ఏదైనా కానీ నాణ్యమైనటువంటి వైద్యం అందివ్వడానికి కృషి చేసినటువంటి వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు.